Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ తప్పనిసరిగా వినవలసినటువంటి న్యూస్ అండి ఇది. అయితే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరూ మార్చి 31వ తేదీలోగా మీరు ఈ ఒక్కటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఒక్కటి చేసుకోకపోతే కనుక మీ యొక్క కార్డులు అనేవి పనిచేయవు. అలాగే మీకు ఏప్రిల్ 1న ఇవ్వబోయే రేషన్లు కూడా అయితే మీకు ప్రభుత్వం అయితే వేయదండి. అయితే మీరు ఏమేమి చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకోవాలండి. ఆ ఒకటి ఏంటంటే ekyc అండి. ఈ ekyc చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. అయితే మనకు ekyc rule ఎందుకు పెట్టారంటే, మనకు దేశవ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నప్పటికీ ఆ రేషన్ కార్డులో చనిపోయిన వారి పేర్లు కూడా ఉన్నాయి. సో చనిపోయిన వారి పేర్లతో కూడా రేషన్ అనేది తీసుకుంటున్నారు. ఇలాంటి బోగస్ రేషన్ కార్డులను అరికట్టాలంటే ఈ ekyc ద్వారా అరికట్టవచ్చు అని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. అయితే ఈ రూల్ నిమిత్తం మీరు ekyc చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలంటే మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు ekyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో సభ్యులు సభ్యురాళ్ళు అంతమంది మీరు ఏంటంటే మీ సేవా కేంద్రాలకు వెళ్ళి ekyc అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే వేలిముద్ర వేసి ekyc చేస్తారో వారికి మాత్రమే మీకు ఏంటంటే రేషన్ అనేది వేయడం అయితే జరుగుతుంది. అలాగే మీ యొక్క కార్డులో అయితే మీ పేర్లు అయితే ఉంటాయి. ఒకవేళ మీరు వేలిముద్ర వేయని వారి పేర్లను ప్రభుత్వం అయితే వీరు చనిపోయినట్టుగా, వీరు లేనట్టుగా గుర్తించి వారి యొక్క పేర్లు అనేది తొలగిస్తారండి. ఈ ekyc చేస్తేనే మీకు ఏంటంటే మీకు ఏప్రిల్ 1వ తేదీన ఇవ్వబోయే రేషన్ కూడా మీ యొక్క బయోమెట్రిక్ అనేది తీసుకొని ఈజీగా అయితే వేస్తారు. మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మార్చి 31వ తేదీ వరకు ekyc అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి లాస్ట్ డేట్ అయితే ప్రకటించారు. అయితే ఈ డేట్ను మనం ఎక్స్టెండ్ చేస్తారా లేదా అనేది మనకైతే ఇంకా క్లారిటీ లేదు. సో మనకు ఇప్పుడు ఉన్నటువంటి డేట్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి డేటు మనకు మార్చి 31 అండి. సో ఈ మార్చి 31వ తేదీలోగా మీరు ekyc అనేది కంప్లీట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.